హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు శివాయన మహాఓం కి స్వాగతం ఫ్రెండ్స్ మీరు కొత్త వారు కనుక నా ఛానల్ చేసుకోండి ఫ్రెండ్స్ నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది అలాగే పక్కనున్న బెల్లైకాన్ నొక్కి లెక్ చేసుకుని ఫ్రెండ్స్ అమావాస్య నుంచి ఈ నాలుగు రాసుల వారికి అదృష్టం పట్టబోతోంది హిందూ మతంలో అమావాస్యకు ప్రాధాన్యత ఇస్తారు ఏప్రిల్ ఎనిమిదవ తారీఖున అమావాస్య సోమవారం నాడు వస్తుంది దీంతో ఈ రోజున సోమావత పిలుస్తారు సోమావతి అమావాస్య రోజు శివుడిని పూజించడం గంగా స్నానం ఆచరించేందుకు వంశపారపర్య దోషాలను తొలగించుకునేందుకు ఈ రోజు ప్రత్యేకమైనదిగా భావిస్తారు సోమావతి అమావాస్య రోజు పవిత్ర నది స్నానం ఆచరిస్తే పూర్వీకుల ఆత్మకు శాంతి లభిస్తుంది వారి ఆశీర్వాదాలు లభించి సంతోషం అదృష్టం పెరుగుతుంది సోమావతి అమావాస్య తిథి ఏప్రిల్ ఎనిమిదవ తారీఖున తెల్లవారుజామున మూడు గంటల పదకొండు నిమిషములకు ప్రారంభమై రాత్రి పదకొండు గంటల యాభై నిమిషములకు ముగుస్తుంది ముగిస్తుంది సోమావతి అమావాస్య రోజు సూర్యగ్రహణం కూడా ఏర్పడుతుంది ఎన్నో ఏళ్ల తర్వాత ఏర్పడుతున్న సంపూర్ణ సూర్యగ్రహణం ఇది మీన రాశిలో ఈ సూర్యగ్రహణం ఏర్పడుతుంది సోమావతి అమావాస్య సూర్యగ్రహణం రెండూ కలిసి కొన్ని రాసుల వారికి బాధలను మిగిల్చబోతున్నాయి మరి కొంతమందికి మాత్రం అదృష్టం ఆనందాన్ని ఇవ్వబోతున్నాయి సోమావతి అమావాస్య రోజు చేయవలసిన పనులు ఉదయాన్నే స్నానం చేసిన తరువాత తప్పనిసరిగా సూర్యుడికి ఆర్గ్యం సమర్పించాలి ఆహారం బోట్లు చెప్పులు గొడుగులు బట్టలు వంటి వాటిని దానం చేయడం ముఖ్యం గోమాతకు ఆహారం పెట్టాలి సోమవతి అమావాస్య రోజు పూర్వీకులకు నైవేద్యాలు సమర్పిస్తారు ఉపవాసం ఉండటం వల్ల అదృష్టం సంతోషం పొందుతారు ఈ రోజు పితృదేవతల ఆరాధనకు ఎక్కువ ప్రాముఖ్యత ఉంటుంది అమావాస్య రోజు కొన్ని పరిహారాలు పాటించడం వల్ల సంపద రెట్టింపు అవుతుంది అమావాస్య రోజు మహామృత్యుంజయ మంత్రాన్ని జపించాలి అలాగే శివుడికి అభిషేకం చేయడం వల్ల సత్పర ఫలితాలు పొందుతారు ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి డబ్బు వచ్చే మార్గాలు తెరుచుకుంటాయి రావి చెట్టు చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయాలి రావి చెట్టును పూజించడం వల్ల అనంతమైన ఫలాలు లభిస్తాయి ఈ సోమావతి అమావాస్య కొన్ని రాసుల వారికి అదృష్టాన్ని ఇవ్వబోతుంది దీనివల్ల ఏ రాసుల వారికి అదృష్టం కలుగుతుందో ఇప్పుడు మనం తెలుసుకున్నాం వృషభ రాశి వారికి సోమావతి అమావాస్య వృషభ రాశి జాతకులకు సంతోషాన్ని అదృష్టాన్ని పెంచుతుంది వృత్తిలో కొత్త విజయాలు సాధిస్తారు ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది మీరు మీ జీవితాన్ని భౌతిక సౌకర్యాలతో గడుపుతారు ఆదాయం పెరుగుతుంది పనులలో ఆటంకాలు తొలగిపోతాయి మీరు చేసే ప్రతి పనిలో విజయాన్ని పొందుతారు ఇక కన్యా రాశి వారికి సోమావతి అమావాస్య నాడు కన్యా రాశి వారికి శుభ ఫలితాలను కలుగుతాయి వివాహం కుదిరే అవకాశాలు ఉన్నాయి ధన ప్రవాహం పెరుగుతుంది ఉద్యోగులకు పదోన్నతి లేదా ఇంక్రిమెంట్ లభిస్తాయి ఇక తులారాశి వారికి వ్యాపారాన్ని విస్తరించుకుంటారు ధన ప్రవాహం పెరుగుతుంది చాలా కాలంగా నిలిచిపోయిన పనులు కొనసాగుతాయి ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది మీకు వారసత్వంగా ఆస్తి లభిస్తుంది రాజకీయాల్లో రాణిస్తారు సంతాన వైపు నుంచి శుభవార్తలు అందుకుంటారు ఇక కుంభరాశి వారికి సోమావతి అమావాస్య ప్రభావంతో కుంభరాశి వారికి ధనానికి కొత్త మార్గాలు తెరుచుకుంటాయి ఆధ్యాత్మిక పనుల పట్ల ఆసక్తి పెరుగుతుంది ఆరోగ్య సంబంధిత సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది విద్యార్థులు పోటీ పరీక్షల్లో మంచి ఫలితాలు సాధిస్తారు కెరీర్లో గొప్ప విజయాలను అందుకుంటారు జీవితంలోని ప్రతి అంశంలో సానుకూల మార్పులు ఉంటాయి ఫ్రెండ్స్ విన్నారుగా ఫ్రెండ్స్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ మెసేజ్ చేయండి పక్కన పక్కనున్న బెల్లైకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్ ఓం నమ శివాయ నమ